నాలుగు వేలు ఇస్తాము, అది ఇస్తాం, ఇది ఇస్తాం అన్నారు. ఏది లేదు వరకు ఏది చేసి లేదు, ఏది లేదు.
అంటే ఎలక్షన్ ముందు మీకు వచ్చి చెప్పిర్రు నాలుగు వేలు ఇస్తామనేసి.
నాలుగు వేలు కరెక్ట్గా చెప్పారు, చెప్పారు వాళ్ళు. అచ్చి సుతా మన మనుషులను తోలి ఇక్కడ సప్పులతో సుతా పాటలు పాడిపించితా వాళ్ళ వాళ్ళు సుతా అన్నారు, ఇస్తాను ఇస్తా చేసి ఇస్తా అన్నారు.
డప్పు డప్పులతో వచ్చి ఇస్తామని చెప్పిల్లా?
ఆ డప్పులు పోయినాయి, ఇప్పుడు పోయినాయి అన్నారు. అటు వేరు ఇటు వేరు, ఏది లేదు.
ఏది లేదు వాళ్ళు అటు మేము ఏది లేదు వాళ్ళు అటు మేము ఇటు ఏమి ఇవ్వలే మాకు.
అరే బాగానే చేసుకొస్తున్నారు, బాగానే చేస్తున్నారు అంటున్నారు కదా బయట.
ఏ ఏమి లేదు మాకు, ఏది చేయలేదు. పింఛన్ అన్నారు, పింఛన్ అన్నారు, మహిళ మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, పింఛన్ అన్నారు, ఇది పోయింది అది పోయింది. మళ్ళీ గవే మూడు పైసలు కూడా గవే రెండు వేలు పడుతున్నాయి. ఏది రైతు బంధు పడుతున్నాయి.
రైతు బంధు వచ్చిందా అన్న? రైతు బంధు
పడతానే ఇప్పుడు ఇప్పుడే
అంటే ఎన్నిసార్లు ఎగ్గొట్టిండు, ఎన్నిసార్లు ఇచ్చిండు ఈ గవర్నమెంట్ వచ్చి?
రెండు రెండు సార్లు పోయినాయి రైతు బంధు, రెండు సార్లు పోయినాయి.
రెండు సార్లు పోయినాయి, ఒక్కసారి వేసిండు.
ఒకసారి వేసిండు.
ఎందుకు ఎందుకు వేసిండు ఏమన్నా ఐడియా ఉందా?
ఇక ఎందుకు వేసిండు ఆయన ఇక మమ్మల్ని ముంచడానికి, ఇంకేమిటికి.
ఆ సర్పంచ్ ఎలక్షన్ దగ్గర వస్తుంది కదా అన్న జర.
అదే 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 ఇప్పుడు వేసిండు ఇక
సర్పంచ్ ఎలక్షన్ దగ్గరకు వస్తాయి కాబట్టి వేసిండు ఇప్పుడు దాని గురించి.
దగ్గరికి వస్తాయి కాబట్టి వేసిండు ఇక.
అంతేనా?
ఆ సర్పంచ్
అంటే మీకు అర్థమవుతా ఉన్నది.
ఇక అర్థం అయితేనే ఉండే, ఇంకేంది ఇక మాకు.
నలభై కొంత కొంతమంది గానే లేదు, నలభై శాతం గానే లేదు ఇంకా.
అంతేనా?
అందులో ఇప్పుడు లక్ష యాభై వేలు ఉన్నాయి అన్నాడా, సగం సగం తొంభై వేలు కొట్టిండు, మిగతా ఆడబెట్టిండు. ఈ మరి లక్ష యాభై వేలు దాకా ఉన్నాయనుకో సపోజ్గా, తొంభై వేలు కొట్టిండు మాపి అన్నాడు, మిగతా ఆడబెట్టిండు. ఇంకా ఇది ఇదేం కాదో మరి బ్యాంకు వాళ్ళ సమస్య లేకపోతే ఈ వీళ్ళ సమస్య ఏది అర్థం కాకుండా అట్లున్నది కదా.
ఈ తులం బంగారం ఇస్తాను ఇస్తాన్నాడు కదా, ఇస్తాను.
ఏముంది ఇవన్నీ కావా, ఏ చేతులకు చూడరాదు.
తులం బంగారం ఏది ఏది లేదు.
ఇగో ఇగో ఈ చేతులకు కావా ఇవన్నీ అవే.
రేవంత్ రెడ్డి ఇచ్చిన తులం బంగారం అదే.
అది రేవంత్ రెడ్డి ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిన తులం బంగారం చేతికి అది చేయించుకున్నా. ఇక ఇది కొట్టిండవా సారు?
ముఖ్యమంత్రిని గట్ల గట్ల ఆట పట్టిస్తావానే?
ఇది ఆడబట్టి ఇస్తామంటే ఆయన చేసిన పని కూడా ఆయనకే వస్తుంది, మేము చేసిన పని లేక అది.
అంతేనా?
కొట్టిరా సార్ మరి ఇది అయితే కొట్టిరా కంకణం, ఇది కొట్టి ఇది అయితే కొట్టుర్రు మరి. ఆయన ఆయన ఇచ్చిన బంగారం మరి ఎందుకు పోగొట్టుకోవాలి?
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సార్ అంటే అంత ఇదవుతుంది మీకు, అంతేనా?
రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిన బంగారం ఇగో చేతికి
మరి పోయిన పోయిన గవర్నమెంట్లో ఏమైనా జరిగిందా పనులు?
పనులు అప్పుడు ఆయన మంచిగానే అది చేసాడు. కేసీఆర్ కేసీఆర్ ఆయన సమస్యలు మంచిగానే నాకు.
అంతేనా? అంటే రైతుల గురించి ఆలోచించండి అన్న మీకు.
రైతుల గురించి ఆలోచించిండు, ఇప్పుడు రైతు బంధు కూడా పడిపోకుండా చేసిండు. ఇప్పుడు ఆ మూడు పైసలు కూడా రెండు వేలు టైంకే పడ్డాయి, బరాబర్ అన్ని మంచిగా నడిచింది. అందులో ఏం అంత తేడా ఏం రాలే.
ఇప్పుడు ఊర్లో జనాలు ఎట్లా ఎట్లున్నారు, ఏమనుకుంటున్నారు? అంటే మామూలు అంత వ్యతిరేకత మళ్ళీ కాంగ్రెస్కి వేసేటట్టు ఉన్నారా ఇప్పుడు?
ఈ కాంగ్రెస్ కేసుడు కట్టమే కానీ, కాంగ్రెస్ కేసుడు కట్టమే కానీ
కట్టమేనా ఊరిని?
కట్టమే.
తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇరవై ఐదు వందలకి ఇస్తా అని చెప్పిండు, మహిళలకి బస్సు ఫ్రీ పెట్టిండు. ఏం తక్కువ చేసిండు రేవంత్ రెడ్డి?
బస్ అయితే ఒక్కటి పెట్టిండు, బస్ ఒక్కటి పెట్టిండు, ఆడళ్ళు మొదలకి దిగు నొక్కుతారు.
మమ్మల్ని మొగలు.
మమ్మల్ని కిందకి నొక్కుతారు.
అట్లున్నది పరిస్థితి.
ఏం లాభం లేదు.
ఇప్పుడు కాదే పెద్ద, ఇప్పుడు మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తే కరెక్ట్ ఉంటుంది మీకు?
మళ్ళా మాకు గదే పాత కే కేసీఆర్ వ్యవహారం అంటేనే ఒక లెక్కనే ఉంటుంది.
అంతేనా?
అది తప్ప అన్ని వేస్టే.
అంటే ఎందు ఎందుకని మళ్ళీ ఆ గవర్నమెంట్ కోరుకుంటున్నారు?
కోరుకుంటున్నారంటే పనులు చదివేటువంటి అవస్థ పెట్టద్దు, రైతులను అవస్థ పెట్టే వరకు ఇబ్బందులు అనిపిస్తాయి కదా.
అంతేనా?
కాదా మరి ఏం అట్లా అటువంటి కరెక్ట్గా రైతు బంధువులు చేసుడు లేదు అయ్యే వరకు ఎంతో అది అనిపిస్తుంది.
వస్తుందా పెన్షన్ వస్తుందా ఏమన్నా?
వస్తుంది రెండు వేలు.
రెండు వేలు నాలుగు వేలు ఇస్తాడా రేవంత్ రెడ్డి సారు?
రెండు వేలే.
రెండు వేలేనా? ఇట్లా మంచిగా చేస్తున్నారా అనే పనులు మరి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా,
ఇక కాంగ్రెస్ అట్లే కొద్దిగా ఆయన వెనక పడ్డాడు కాంగ్రెస్.
వెనక పడ్డదా? ఎందుకని?
ఏం చేస్తా అంతా మంచిగా ఖర్చు పెట్టి మొత్తం ఇట్లా పడింది.
అంతేనా?
మొత్తం మంచిగా ముంచిండు, పక్కన దిగిండు.
కాదే ఇప్పుడు మీకు కేసీఆర్ ఉన్నప్పుడు రెండు సార్లే రైతు బంధు ఇచ్చిండు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి మూడు సార్లు ఇస్తా అన్నారు కదా మరి.
ఏడి మూడు ఎక్కడి
ఏ మూడు లేదు నాలుగు లేదు.
ఆ?
ఆయన ఎవరు పోయినాక ఎత్తిస్తాడా?
ఆ.
ఉన్న దెంగిండు అవల పడ్డాడు.
ఆ, రేవంత్ రెడ్డి సారా? ఆ, మళ్ళీ ఒక్కొక్కసారి గెలిపియండి మొత్తం చేసి పెడతా ఉంటుండే ఇక.
ఇంకా మళ్ళా వస్తుంది.
ఇంకా పెడతాం అన్నం పెట్ట సున్నం పెట్టి ఇస్తారా అన్నం పెట్టి గోడ వారేసాడు చేసిండు.
ఆ?